మహానంది క్షేత్రంలో కలకలం సృష్టించింది చిరుత. కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధిలో క్షేత్ర పరిసరాల్లో కనిపించడంతో భయంతో వణికిపోతున్నారు స్థానికులు. టోల్గేట్ వద్ద చిరుత రోడ్డు దాటుతున్న దృశ్యాలను చిత్రీకరించారు యాత్రికులు. ఏప్రిల్ నుండి జులై వరకు క్షేత్రం చుట్టూ తిరిగి రెండు నెలలు భక్తులను, స్థానికులను భయభ్రాంతులకు గురిచేసింది చిరుత. అయితే నిన్న అర్ధరాత్రి ఆలయం మాడవీధిలో చిరుత సంచరిస్తుండగా అయ్యప్ప భక్తులు చూసి కేకలు వేశారు. దీంతో అడవిలోకి వెళ్లిపోయింది. మళ్లీ రాత్రి ఎనిమిది గంటల సమయంలో పార్వతీపురం టోల్గేట్ వద్ద చిరుత రోడ్డు దాటుతూ కనిపించింది. ఈ దృశ్యాన్ని సెల్ ఫోన్లో చిత్రీకరించారు. చిరుత మళ్లీ రావడంతో ఆందోళనకు గురవుతున్నారు భక్తులు, స్థానికులు.
எப்படி எப்படி கண்டுபிடிச்ச பத்தியா நானு? ஜன்னலுக்கு பாதி எடுத்து, முக்கால் சேர்த்து. ஜன்னல் எடுத்து, ஜன்னல் எடுத்து.
டேய், அது விஸ்திரமாடி.
ஆ, ஆள் கைத்து பிடிச்சிட்டு.
மூச்சுரடி உள்ள.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News nine and thank you for all the support and love.